రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా సంబరాలు గుంటూరు జిల్లాలో ఉత్సాహంగా జరుగుతున్నాయి.
జిల్లా స్థాయిలో నిర్వహిస్తున్న ఈ పోటీల్లో 5 క్రీడాంశాల్లో క్రీడాకారులు పోటీ పడుతున్నారు. జిల్లా స్థాయిలో విజయం సాధించిన టీంలను విశాఖలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పంపించడం జరుగుతుందని డిఎస్టీఓ వెంకటేశ్వర్లు తెలిపారు.
ఈ 5 క్రీడాంశాల్లో అంటే kho kho, kabaddi, volleyball, shuttle badminton and cricket, ఈ 5 క్రీడా విభాగాల్లో పురుషులు, మహిళలు అన్నీ కూడా గుంటూరు జిల్లా స్థాయిలో అన్ని టీమ్స్, 5 టీమ్స్ అంటే మహిళలు 5 టీములు, పురుషులు 5 టీములు, 10 టోటల్గా 10 టీములు క్లోజింగ్ ఈరోజు జరగబోతున్నాం. ఆ క్లోజింగ్ అయిన తర్వాత ఈ 5 టీములు మరి జిల్లా స్థాయి ముగింపు కార్యక్రమం చేసుకొని వైజాగ్లో జరగబోయేటువంటి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి సర్టిఫికేట్సు, మెడల్సు, మెమెంటోసు, అలాగే నియోజకవర్గ స్థాయి, అలాగే జిల్లా స్థాయి, అలాగే రాష్ట్ర స్థాయిలో మెమెంటోసు, మెడల్సు, అలాగే నగదు ప్రోత్సాహ బహుమతులు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తూ ఉంది.